మాచర్లలో ఈవీఎం ధ్వంసం కేసులో పరారైన వైసీపీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy కోసం గాలింపు కొనసాగుతోంది. ఆయన్ని ఎలాగైనా పట్టుకుని తీరాలని పల్నాడు ఎస్పీ మల్లికా గార్గే ప్రయత్నిస్తున్నారు. అందుకోసం ప్రత్యేక పోలీసు బృందాలు పెట్టి వెతికిస్తున్నారు. మాచర్లలో హౌస్ అరెస్ట్ లో ఉన్న పిన్నెల్లి బ్రదర్స్ గన్మెన్లను వదిలేసి రాత్రికి రాత్రే హైదరాబాద్ కి పరారయ్యారు. ఎన్నికల రోజు ఆ తర్వాత జరిగిన హింసకు సంబంధించిన ఆరోపణలతో ఈసీ ఆదేశాలతో ఆయన్ని హౌస్ అరెస్ట్ చేశారు. అప్పటికి ఇంకా ఈవీఎం ధ్వంసం వీడియో బయటకు రాలేదు. పల్నాడు జిల్లా కలెక్టర్ గాని ఈసీ అధికారులు గాని ఈవీఎం ధ్వంసం సంగతి బయటపెట్టలేదు. వీడియో వైరల్ అయ్యాకే స్పందించారు. మే 13న ఈ సంఘటన జరిగినప్పుడు లైవ్ వెబ్కాస్ట్ చూడలేదా? చూసి తెలియనట్లు అధికారులు ఎందుకు నిద్ర నటించారన్నది అర్థం కాని ప్రశ్న. ఈవీఎం ధ్వంసంపై కేసు పెట్టినా పిన్నెల్లి మీద కాకుండా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అంటూ పోలీసులు తూతూ మంత్రంగా కేసు నమోదు చేశారు. పిన్నెల్లి గుర్తు తెలియని వ్యక్తా? అసలు ఈవీఎం ధ్వంసం వీడియో ఎలా బయటకు వచ్చింది అనేది కూడా అర్థం కాని విషయం. ఈసీ ఏర్పాటు చేసిన వెబ్ క్యామ్ నుంచి విజువల్స్ బయట వ్యక్తులకు ఎలా వచ్చాయో తెలియదు. సిట్ విచారణ తర్వాతే ఈ వీడియో వ్యవహారం బయటపడినట్లు తెలిసింది. ఇదే టైంలో పల్నాడు ఎస్పీగా మల్లికా గార్గ్ బాధ్యతలు చేపట్టడంతో పొలిటికల్ లీడర్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. పిన్నెల్లి మాచర్ల నుంచి పరారవడానికి కూడా ఇదే కారణం. ఫైర్ బ్రాండ్ గా పేరున్న మల్లికా అంటే వైసీపీ లీడర్లలో వణుకు. ఇప్పుడు పారిపోయిన పిన్నెల్లిని పట్టుకోవడానికి ఎస్పీ మల్లికా గార్గే తమ పోలీసు బృందాలతో వేటాడుతున్నారు. కేసును స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. దుబాయ్ విమానం ఎక్కి విదేశాలకు చెక్కేయాలన్న Pinnelli Ramakrishna Reddy ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి ప్లాన్ ని కూడా భగ్నం చేశారు. సంగారెడ్డి, మహబూబ్ నగర్ ఏరియాల్లో తలదాచుకునేందుకు ప్రయత్నించిన ఏపీ పోలీసుల రాకతో అక్కడి నుంచి కూడా పరారయ్యారు పిన్నెల్లి బ్రదర్స్. చివరకు ఓ టీవీ ఛానల్ వాహనంలో తమిళనాడుకు పరారైనట్లు తెలుస్తోంది. పిన్నెల్లిని అరెస్ట్ చేయాలని ఈసీ స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడంతో ఆయన ఎక్కడున్నా పట్టుకుని మాచర్లకు తీసుకొచ్చేందుకు ఎస్పీ మల్లికా గార్గ్ వేట మొదలు పెట్టారు. పిన్నెల్లిని తప్పించిన పోలీసు అధికారులపైన చర్యలకు సిద్ధమవుతున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా పోలీసులు గాలిస్తున్నారు. వాళ్ళకి ఎప్పటికప్పుడు సూచనలిస్తూ గైడ్ చేస్తున్నారు SP Malika Garg.